తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి కమల ద్రాష్టికం చాలా దారుణమన్న దుడ్డు భాస్కరరావు బాపట్ల జిల్లా పేరాల కారంచేడు అమరవీరుల రుధిర క్షేత్రం వద్ద కారంచేడు మృతవీరుల కుటుంబ సభ్యులు విలేఖరుల సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా దుడ్డు భాస్కరరావు మాట్లాడుతూ చేడు మాదిగలపై జరిగిన దాడిని గురించి మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఆ విషయం గురించి మా తండ్రికి ఏమీ తెలియదని సంఘటన జరిగిన రోజు మా తండ్రి ఊరిలో లేరని చెప్పడం అదేవిధంగా ఆయన మాట్లాడిన మాటలు చాలా దారుణంగా ఉన్నాయని కారంచేడు కమ్మల ద్రాష్టికం చాలా దారుణమని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎస్ఎన్ భగత్ సింగ్ గొర్రపాటి రవికుమార్ లక్ష్మీనరసయ్య తదితరులు పాల్గొన్నారు

కారన్చేడు బాధితుల పోరాట కమిటీ మాజీ ఎంపీకి ఎందుకంటే కారన్చేడులో పంతొమ్మిది వందల ఎనభై ఐదు పదహారున సువార్తమ్మ కత్తి చంద్రయ్య అనేవాళ్ళు నీళ్ళకెళ్ళినటువంటి ఘటనలో జరిగినటువంటి పోతిని శ్రీనివాసరావు అక్కడ గేదెలను తోలుకొని వచ్చి గేదెలని కడుగుతూ మెట్లు మీద కుడికి నీళ్లు పోసినందువల్ల అది ప్రశ్నించినందుకు ఈ గొడవ ఆ శ్రీనివాసరావుని ప్రశ్నించడం అతను చర్ణాకౌలు ఎత్తి సువార్థమని చందరైనని కొట్టడం ఈరోజు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఖండించడం శ్రీనివాసరావు అమ్మటి ప్రసాదుని కొట్టారు రాయినీడి ప్రసాద్ అంటే శ్రీనివాసరావు మేనమామ ఆ మేనమామ వచ్చి వాళ్ళిద్దరూ విశక్షణ రహితంగా ఈ ఇద్దరు కుంటి అతన్ని చందరైనని సువార్థమని భయంకరమైనటువంటి మాటలతో మీకు మాకు మీరు చెప్పే పోళ్ళ మీరు ఇక్కడ ఏంటి అని ప్రశ్నించి వాళ్ళు చర్నా కోలుతూ ఆమెను పట్టడం చంద్రైన పట్టడం వాడు ప్రసాద్ కూడా వచ్చినాయి ఇది మీ ఎంతు తీరుస్తాను మీరు ఈ రకంగా ఇక్కడికి వస్తే ఇక్కడికి వస్తే మమ్మల్ని దాడి చేస్తాను ప్రయత్నం చేస్తారని ప్రశ్నిస్తూ వాళ్ళు ఈ రకంగా నానా విధాలుగా మాట్లాడినటువంటి ఘటన పదహారు జులై పదహారు జూలై పదహారు అక్కడ నుంచి వాళ్ళు ఊరు మీదకి వెళ్ళి వెంటనే మీరు వచ్చి క్షమాపణ చెప్పండి మీ చెరువుగాడికి వస్తే ఈ రకంగా పేదల్ని కడుక్కొనే హక్కు లేదా నీడు పోసే పోస్తే మీరు ప్రశ్నించేవాళ్ళని ప్రశ్నకి వెంటనే సుమార్తె మింటికి సుమారు ఆరు గంటల ప్రాంతంలో రాత్రి రావడం మీరు ఊళ్ళోకి రండి వచ్చి సంజాయిసి చెప్పండి అని వాళ్ళు అనడం దీన్ని అతను వేరే విధంగా దాన్ని వక్రీకరించి మాట్లాడడం ఆ తర్వాత ఊర్లో జరిగినటువంటి ఈ పోతిని శ్రీనివాసరావు మేనమామలైనటువంటి ప్రసాదు రాయిని సీతారామయ్య అనే అతనికి అక్కడ అప్పుట్లోనే బ్రాందీ షాపు ఆ బ్రాందీ షాపు ఆ రాత్రి అంతా కలవలుక్కొని మాదిగల్ని కొట్టాలి వీళ్ళని మనం ఇక్కడ నివసించడానికి వీలు లేకుండా ఒక పథకం ప్రకారం రాత్రి తెల్లవారులు మద్యం తాగుతూ మరి కొన్ని పథకం ప్రకారం గ్రామంలో ఉన్నటువంటి మాదిపల్లికి మూడే మూడు దారులు ఉంటాయి అది మెయిన్ బజార్ జమి చిట్కా నుంచి ఊళ్ళోకి రావడం రెండోది గంటావరి గుందని ఆ గుంజన రావడం ఒకటి సోమలూరు బజార్ నుంచి వచ్చే సర్వై కష్టం మీదగా అట్లా ఒక పథకం ప్రకారం వచ్చారు ఆ రాత్రి కూడా ఈ ఘటనని దగ్గుబాటి సించురామయ్య అనే వ్యక్తి అప్పట్లోనే ఆయన పొలిటికల్ ముఖ్యమంత్రికి సొంత యువకుడు ఆయన ఏం చేశారంటే ఆయన ఇంటికాడ ఇది జరగడం రాజకీయ అధికారంతోనే ప్రోద్భవంతోనే ఈ ఘటన జరిగింది దీన్ని ఆరుగురిని చంపడం ప్రధానమైనటువంటి సాక్షి దుడ్డు ఆలస్సమ్మను ఎక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆ కొడుకు కళ్ళార కొడుకుని కళ్ళార చంపడం చూస్తే ఇదిగో ఈ బిడ్డ ఆ బిడ్డ నీటి చంపేడా అని సాంగి ప్రశ్నించడం అది ఒక పథకం ప్రకారం మళ్ళీ అతను ఇక్కడ సాక్షిని చంపడం ఇలాంటి ఘటన ఇది ఇప్పుడు అతను ఏమంటాడంటే ఏదో కర్రలు ఏదో బొంగులు తీసుకొని వచ్చారు అది ఏదో చిన్న సంఘటనగా అతను విక్రీకరిస్తాడు ఆయన ఒక పథకం ప్రకారం కారించేడు కమ్మలు మొత్తం ఒక మూకుమ్మడిగా దాడి చేసినటువంటి ఈ ఘటనని ఏదో చంపేరు ఆరుగురని అంటాం మా నాన్నకు సంబంధం లేదంటాం వాళ్ళ నాన్నకి సంబంధం లేకుండా ఈ ఘటన మేము ఆగస్టు ఇరవై నాలుగునే నిరాహార దీక్ష ఆమరణ నిరహార దీక్ష చేసేటప్పుడు ప్రధానమైనటువంటి డిమాండ్లు కొనిపెట్టాము ఈ కేసులో ప్రధాన ముద్ద అయినటువంటి దగ్గర సింసరామైన అరెస్ట్ చేయాలి తర్వాత నిందితులందరిని అరెస్ట్ చేయాలి కారణం ఇది బాధితులకు చీరాల్లోనే పునరావాసం కల్పించాలని అప్పుడు ఈ కేసు సిబిఐకి అప్పచెప్పాలని మన డిమాండ్తో ప్రధానమైనటువంటి డిమాండ్తో ఇక్కడ మనం నిరాహార దీక్ష చేయడం ఈ మధ్యలో మనం ఆయన్ని దగ్గుబాటి సించురామయ్యని కలపడం కాదు ఆనాడే ఆయన ఒక ముద్దాయిగా ఉన్నటువంటి ఘటన కారం చెడులో ఉన్నాడు కావాలని ఆయన ఉక్కిరీకరించి మాట్లాడడం బాధితులు ఏదైతే చెప్పామో పద్మారావు గారు అదే కనెక్ట్ చేశాడే కానీ ఆయన ప్రత్యేకమైనటువంటి అభిప్రాయంతో అతన్ని ఏదో చెయ్యాలని దగ్గుబాటి సంచురామయ్యి ఆయన అలా కాదు ఎప్పుడైతే దగ్గుబాటి సంచురామయ్య ఈ ప్రధానమైనటువంటి ముద్దాయిగా ఇందులో ఉన్నాడు ఎట్లాగనంటే సినపాపీ మిల్లు అని కారం చోట్లో ఉన్నది ఆ మిల్లులోకి మా ఇక్కడ డ్రైవర్గా దుడ్డు రాబర్టు బాబాయ్ అని అతను డ్రైవర్గా వెళ్తా ఉంటాడు ఆ వెళ్ళే క్రమంలో దానికి భయపడి ఆ నై నైటు పదహారో తారీఖు నైటు తోడుగా తేల జర్సన్ గారిని తీసుకుని వాడు ప్రత్యక్షంగా ఆ ఇంటి దగ్గర గుమ్ము కూడా ఉన్నటువంటి సంఘటన మేము ఆనాడే ఆరోపించాము గగ్గుబాటి సెంచరామయ్య ఇంటి దగ్గర వీళ్ళందరూ గుమ్ము కూడా ఉన్నారు అది అనేది మేము స్పష్టంగా చెప్పాము కేసులో కూడా అదే చెప్పాము కేసులో కూడా ఆయన కోర్టుకు రావడం కూడా అదే జరిగింది ఇది కారంచేడు ఘటన తండ్రి చనిపోయాడు మా సంబంధం లేదంటూ ఉన్నాడు కానీ ఆరుగురు నిండు ప్రాణోషవా అనే అతను మా మామేను కణతుల గెడ్డ పొలిగేసి ఆయన చేసింది ఏంటంటే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రత్యేకంగా కొత్తగా వచ్చినప్పుడు కాంగ్రెస్కు ఓట్లు వేసేమని మా ఓట్లు మా బూతుల్లోకి వచ్చి ఈ తెలుగుదేశం వాళ్ళు అక్కడ ప్రవర్తిస్తుంటే దాన్ని అడ్డుకున్నందుకు తేళ్ల యుహోషమైన ఉన్నాయి భయంకరమైనటువంటి అసలు మరణం కూడా అతి దారుణమైన చేతులు కాళ్ళు నరికి ఇరగదీసినటువంటి ఘటన ఆయన నేను తేళ్ల ఆదం కలిసి వాళ్ళ కూతురు పద్దమ్మని కలిసి ఆనాడే పాపం అతను అక్కడ ఆ బూతులో ప్రశ్నించినందుకు అతను నరికి చంపినటువంటి ఘటన ఇలాంటి ఘటనను ఆయన్ను ఉగ్రీకరిస్తూ ఏదో జరిగింది ఇది అని మా నాన్న పదహారో తారీఖే లేడు పదిహేడు అంటాడు మళ్ళీ పదిహేడో తారీఖు మా నాన్నకు వచ్చి చంపొచ్చాము మా ఇందులు చంపొచ్చారా అని ప్రశ్నించకుండా వాళ్ళని ప్రోత్సహించినట్లే కదా బంగారు బాబు కానీ ఈ దగ్గుబడి సంచురామయ్య కానీ ప్రోత్సహించినట్టే కదా మీరు ఈయన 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 మాటను బట్టి చూస్తే మనం పదహారో తారీఖు వచ్చారంటాడు మా నాన్న పదహా పదిహేడో తారీఖు వచ్చాడు అంటాడు కారణం మరి పదిహేడో తారీఖు వస్తే పదిహేడో తారీఖు మరి ఈ నరిగి చంపినటువంటి కేసును మీరు ఏదో ఒకటి చేయండి అని వాళ్ళ వాళ్ళ దగ్గరికి పోయినట్టే కదా ఆయన స్వయాన చెప్పాడు కదా మా నాన్న దగ్గరికి వచ్చారు వచ్చిన తర్వాత మేము వెళ్ళే వచ్చాము మా దగ్గరికని మరి ఇలాంటి ఘటనని కావాలని అతను ఈ రకంగా ఉద్రీకరించి మాట్లాడటం పద్మారావు గారిని ఆపాదించడం ఇది చాలా తప్పు ఈ ఆరుగురు ఏడుగురు జరిగినటువంటి ఈ రుదిరి క్షేత్రం తానే చెప్పినట్లుగా కేసు మేమే ఊకుమ్మడగా ఒక చోట కూడి ఆ మందిరంలో ఉన్నటువంటి ఎన్ని కర్రలు బొంగులు తీసుకుని వచ్చేనాడు మరి ఇప్పటికీ కూడా కేసు విషయంలోకి ఎవరైతే నరికారో సంకేదో మేము ఇరవై నాలుగు సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసినటువంటి ఘటన కారించారు అరే అలాంటి ఘటనని ఆయన ఈ రకంగా ఉద్రీకరించి మా తండ్రి సంతేడు మా ప్రమోహం లేదని అతను అంటున్నాడే కానీ దానికి ఉన్నటువంటి నేపథ్యాన్ని ఒకసారి గుర్తిరగట్లేదు అదేమంటే నా మీద పోటీ చేయండి అంట అసలు పోటీ చేయడానికి ఆయన చేసి చేసి మరి ఎందుకు నేను రాజకీయాలు ఇచ్చి తప్పుకుంటున్నాను ఇప్పుడే మా న్యూస్ వన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి